ఉన్మాదం అనాలి వీళ్ళని, ఉన్మాదులు. ఈ ఉన్మాదులకు ఉన్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే, మనం వాళ్ళని మనుషులుగా ఇంకా గుర్తిస్తున్నాం.
హ్మ్.
ప్రతి అంశాన్ని తీవ్ర స్థాయిలో, అంటే వాళ్ళకు ఒక పార్టీ అభిమానం ఉండొచ్చు. ఇదివరకటి రోజుల్లో రాజకీయ పార్టీల అభిమానాలు లేవా? నేను చూసినటువంటి 30 ఏళ్ల రాజకీయంలో జర్నలిస్ట్గా, లేదా అంతకుముందు ఊహ తెలిసినప్పటి నుంచి చూసినప్పుడు ఎప్పుడూ కూడా ఇంత నీచ స్థాయికి దిగజారల.
ఎందుకు లేవు? హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో ఒక నాయకుడి మీద అవినీతి ఆరోపణ వచ్చిందంటే దానికి స్పందించేవాళ్ళు, పొరపాటైతే దానికి సంబంధించి తప్పు సరి చేసుకోవడానికి మాట్లాడేవాళ్ళు, లేదంటే తప్పు లేదని చెప్పి వాదించేవాళ్ళు, దాంట్లో ఉన్నటువంటి సూక్ష్మాల్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
పత్రికలు కూడా అదే కోణంలో రాసేవి
అదే ఒక నిర్మాణాత్మకంగా ఉండేదంతా.
చాలా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కళ్ళెదురుగుండా ఇంత దిగజారిపోయామని భయం వేస్తుంది. అప్పుడు నేను TV9లో ఉన్న టైంలో ఒక ఒంగోలులో ఒక సూసైడ్ ఇష్యూ జరిగింది.
హ్మ్.
ఏంటి అంటే అక్కడ మహిళా కాలేజీలో చదివినటువంటి అమ్మాయికి సంబంధించినటువంటి ఒక సూసైడ్ లెటర్ చనిపోయే ముందు తేజ ఆఫీస్కి రాసింది.
హ్మ్. హ్మ్.
కవర్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ తెలిసింది ఏంటంటే, అందులో ఉన్న అమ్మాయిల్ని అక్కడే ఉన్నటువంటి ఒక వాచ్ ఉమెను, వాళ్ళ అమ్మాయి, ఇంకొక అతను కలిసి ట్రాప్ చేస్తూ వాళ్ళకి మత్తు అందించి ఏదో చేస్తా ఆ టైంలో ఫోటోలు అవి తీసి వాటిని బేస్ చేసి వాళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఆ తర్వాత అక్కడ వాళ్ళు వినియోగించుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళ దగ్గరికి పంపించి ఇంత డబ్బులు వసూలు చేసుకోవడం అట్లాగే చేస్తున్నారు అన్నటువంటి ఒక లెటర్ వచ్చింది.
హ్మ్. హ్మ్. అదే లొంగ తీసుకున్నారు.
నా లొంగ తీసుకుని అలా కొంతమంది అన్యాయం అయ్యారు అన్నటువంటి ఆ లెటర్ మీద మేము, మనకి ఎవరు సాక్ష్యం చెప్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లెటర్ రాసిన వాళ్ళు వచ్చి సాక్ష్యం చెప్పరు.
చెప్పరు. ఎందుకు చెప్తారు? హ్మ్.
అక్కడికి వెళ్ళి 10 మందితో మాట్లాడినప్పుడు అక్కడ కొన్ని కొన్ని ఇష్యూస్ నడుస్తున్నాయి. ఒక 3-4 రోజులు స్టే చేయాల్సి వచ్చింది.
ఓకే.